చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తారు అనే ప్రకటన రాలేదు, ఎవరు ఏ స్థానాల నుంచి పోటీ చేస్తారు అనే అటువంటి ప్రకటన రాలేదు, అంటే ఏం అప్డేట్స్ లేదు. కాదు కూడదని కూడా వాళ్ళు రెండు చోట్ల వీళ్ళు రెండు చోట్ల పోటీ చేస్తామని చెప్పి టిట్ ఫర్ టాట్ లాగా ప్రకటించుకున్నారు. And at the same time Telugu Desam party సీట్లు ఆశించే ఆశావాహుల్లో ఒక రకమైన గందరగోళం, జనసేన పార్టీ సీట్లు ఆశించే ఆశావాహుల్లో ఒక రకమైన గందరగోళం అయితే ఖచ్చితంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో సీట్లు ప్రకటించడాన్ని ఇంకా డిలే చేసుకుంటూ వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా వ్యూహాత్మకంగా వాళ్ళ అధికారిక పత్రిక వారాంత పలుకుల పత్రిక ద్వారా ప్రతిరోజు కొన్ని సీట్లు, అదిగో ఈ సీటు అభ్యర్థి ఖరారు, ఈ సీటు అభ్యర్థి ఖరారు అని చెప్పి వరుస పెట్టి ఇరవై ఐదు ఎంపీ సీట్లలో ఇరవై రెండు కన్ఫామ్ అని మొన్న ఆ మొన్న మొన్నేమో అదిగో ఈ జిల్లాలో ఈ సీట్లన్నీ కన్ఫాము, ఈ రెండు జనసేనకు అని చెప్పి మొన్న, తాజాగా నిన్న ఈ రోజేమో అదిగో కడపలో ఈ ఈ సీట్లు కన్ఫామ్ అయిపోయినాయి, జనసేనకేమో రైల్వే కోడూరు వదిలేశారు. ఈ విధంగా రాసుకుంటూ వస్తున్నారు. అటు తెలుగుదేశం పార్టీ ప్రకటించలే, జనసేన పార్టీ ప్రకటించలే, కానీ తెలుగుదేశం పార్టీ అధికారిక మీడియా మాత్రం ఈ ఈ సీట్ల నుంచి వీళ్ళు టీడీపీ వాళ్ళు పోటీ చేస్తున్నారు, అభ్యర్థులు కూడా వీళ్ళు అని ప్రకటించడం ద్వారా చాలా వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ను, సరే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు పై లెవెల్లో ఏం అగ్రిమెంట్ కాంటాక్ట్ ఉందో మనకు తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి సీట్లు ఆశించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆశావాహులు, వాళ్ళను మానసికంగా ప్రిపేర్ చేసేస్తున్నారు. అదిగో ఈ నియోజకవర్గం మనకు కాదట, అదిగో ఆ నియోజకవర్గం వాళ్ళకేనట, ఇది మనకు వచ్చే అవకాశం లేదు, ఇది టీడీపీకేనంట అని చెప్పి మానసికంగా వాళ్ళను ప్రిపేర్ చేసుకునే ఎత్తుగడ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీడియా వ్యూహం పవన్ కళ్యాణ్కు అర్థం కావాలి అంటే అది అంత ఆషామాషిగా జరిగే పని కాదు. అండ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి స్థాయిలో ఆల్రెడీ ఏదైనా కనుక వాళ్ళిద్దరూ ఒక ఒక ఒప్పందానికి వచ్చేసి ఆ ఒప్పందాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అంటే మా వాళ్ళకి నేను ఎట్లా చెప్పాలో ఆ ఫ్రేమ్ కూడా మీరే ఇవ్వండి అని చెప్పి చంద్రబాబును పవన్ కళ్యాణ్ అడిగేస్తే ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. కానీ జనసేన పార్టీ నుంచి సీట్లు ఆశిస్తున్న ఆశావాహులు ఎవరైతే ఉంటారో వీళ్ళను కంప్లీట్గా మానసికంగా ప్రిపేర్ చేసే విధంగా వాళ్ళ రాతలు చూశారు. వావ్, సినిమా స్క్రిప్ట్ను మించి రోజుకు రాసేస్తున్నారు. ఇన్ని నియోజకవర్గాలు, ఇక్కడ వీళ్ళు, ఇక్కడ వీళ్ళు, అది జనసేనకు వదిలేశారు. ఇంకా అక్కడ చర్చ, ఇది టీడీపీకే, ఇది టీడీపీకే, ఇది జనసేనకి, ఇది జనసేనకి మానసికంగా ప్రిపేర్ చేయడం.
అంత మానసికంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రిపేర్ అయిన తర్వాత ఇక సీట్లు దగ్గర వరకు వచ్చేసి నాంచి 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 ఇక జనసేనకైనా వేరే ఆప్షన్ లేక టీడీపీ ఎన్నిస్తేనే అన్నింటిలోనూ పోటీ చేద్దాంరా బాబు అని చెప్పి అక్కడితో అడ్జస్ట్ అయ్యే పరిస్థితిని కల్పించేంత వరకు నాంచుతారు. అలా నాంచే వరకు కూడా మెంటల్గా ప్రిపేర్ అవ్వకుంటూ వార్తలు రాసుకుంటూ వెళ్తారు. Telugu Desam party Telugu Desam party media వాళ్ళ అవసరం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ విధంగా భుజాలకు ఎత్తుకొని ఏదో పొగుడుతూ ఏదో కొన్ని సీట్లైనా ఇచ్చే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ లేదు, పవన్ కళ్యాణ్ అవసరం లేదు అని అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పవన్ కళ్యాణ్ తెల్లవారుజామున గుక్కపెట్టి ఏడ్చి ట్వీట్లు వేసాడు చూడండి, ఇంకా అది మళ్ళీ రిపీట్ అవ్వడం గ్యారంటీ లేండి.